Audio Jungle. Audio Jungle.
ప్రతి ఒక్కరూ మీ అమ్మకు గుర్తుగా ఒక మొక్క నాటండి. చిలుకూరు రామ్ కుమార్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా రౌతులపూడి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఉటా శ్రీను ఆధ్వర్యంలో అమ్మపేరుతో మొక్క కార్యక్రమంలో భాగంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామకుమార్, జిల్లా ఉపాధ్యక్షుడు ఉమ్మడి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు చిలుకూరు రాంకుమార్, అమ్మపేరుతో మొక్క ప్రోగ్రాం కమిటీ జిల్లా ఇన్ఛార్జ్ పైల సుభాష్ చంద్రబోస్, జిల్లా ఉపాధ్యక్షుడు ఉమ్మడి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యువజన మోర్చా కాకినాడ జిల్లా అధ్యక్షుడు చిట్రా పాపారావు, రౌతులపూడి మండల అధ్యక్షుడు ఉటా శ్రీను, యాదగిరి వెంకటరమణ, వనమాల రాజా, శెట్టి గణేశ్వరరావు, మేడపురెడ్డి నాయుడు, ఉట వీరబాబు, గోల్లు చిట్టిబాబు, రౌతులపూడి మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు కర్రీ గంగాధర్, గౌతు గంగాధర్, వంటల ప్రధాన కార్యదర్శి షేక్ సలీం, రౌతులపూడి మండలం భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలు ఉన్నారు. సో ప్రతి కార్యకర్తకి ఒక చెట్టుని అందజేయడం జరిగింది. మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే ఎన్జిఓల నుంచి కూడా ఈ చెట్లు సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఇన్ఛార్జ్గా బోస్ గారు ఉన్నారు. అలాగే ఇంకొక ఇద్దరు జిల్లా నాయకులు ఈ కార్యక్రమాన్ని లీడ్ చేస్తూ ఉన్నారు ఏడు అసెంబ్లీల్లో కూడా. ఈ కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభమైంది. ఈరోజు ప్రత్తిపాడు అసెంబ్లీలో ఇక్కడ ఉన్న ఏలేశ్వరం టౌను, అదేవిధంగా నాలుగు మండలాల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఇది లాంచింగ్ మాత్రమే. తర్వాత చెట్లు ప్రతి కార్యకర్తకి ఇవ్వడము, వాళ్ళు వారి ఇంట్లో ఇది నాటడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా నాటడమే కాకుండా దాన్ని పరిరక్షించుకునే బాధ్యత కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము పర్యావరణం ఏ విధంగా సమతుల్యం కోల్పోతుందో. ప్రతి సంవత్సరము ఎండలు పెరుగుతూ ఉన్నాయి, నీళ్ళ ఇబ్బంది ఏర్పడుతూ ఉంది, గ్రీనరీ తగ్గిపోతూ ఉంది. ఈ పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ ఈ రాజకీయ కార్యక్రమాలే కాకుండా ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా మాకు ఇవ్వడం జరుగుతుంది కేంద్ర పార్టీ. ఆ విధంగా రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ మండల స్థాయిలో గ్రామ స్థాయిలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త కూడా ఈ సొంతంగా భావించి వారి తల్లిని తలుచుకుంటూ లేకపోతే తల్లిని పక్కన నుంచోబెట్టి ఈ కార్యక్రమం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం గురించి బోస్ గారు, ఇన్ఛార్జ్గా ఉన్న బోస్ గారు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ధన్యవాదాలు.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో దేశవ్యాప్తంగా ప్రతి వీధుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక మొక్కను నాటాలని చెప్పేసి కార్యక్రమం చేపట్టడం జరిగింది. రామ్ కుమార్ గారు చెప్పినట్టు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి జయంతులను పురస్కరించుకొని ఈ మధ్యకాలంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. ఆ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ప్రాణత్యాగ ఫలితమే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉద్భవించింది. ఆయన ఎన్నో మహోన్నతమైన మార్పులు తీసుకొచ్చారు. అలా కూడా భారతదేశంలో మనం ఒక రకమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలి అంటే పర్యావరణం ఎంతో కలుషితం అయిపోతుంది. ఆ పర్యావరణాన్ని మనం మళ్ళీ కాపాడుకోవాలంటే చెట్లు పెంచడం తప్ప వేరొక మార్గం లేదు. వాతావరణాన్ని మనం చల్లబరచాలన్నా ఏదైనా సరే చెట్లు పెంచాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. దానికి కూడా తల్లి పేరుతో ఒక మొక్క చెట్టు అని చెప్పేసి పెట్టారు. అంటే తల్లిని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, మనం ఈరోజు ఒక మొక్కను పెంచుతుంటే అంతే తల్లిని ఎలా చూసుకుంటున్నానో అదేవిధంగా ఆ చెట్టు పెద్దదయ్యే వరకు కూడా దాని బాధ్యతలు మనం తీసుకోవాలనే ఉద్దేశంతో తల్లి పేరుతో ఒక మొక్క అనే కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఏలేశ్వరం టౌను, ఏలేశ్వరం మండలం, ప్రత్తిపాడు మండలం, శంఖవరం మండలం, Rowthulapudi మండల మండలాల్లో ఈ కార్యక్రమం చాలా గొప్పగా ఈరోజు రామ్ కుమార్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. దీనికి సహాయ సహకారాలు వెంకట్రావు గారు చాలా అద్భుతంగా సహాయ సహాయక సహకారాలు మాకు అందించారు. ఈరోజు చాలా మొక్కలు నాటడం జరిగింది. ఈ రేపటి నుంచి ప్రతి కార్యకర్త కూడా స్వచ్ఛందంగా ఈ మొక్కలు ఎవరికి తోచిన వీధుల్లో వాళ్ళు ఇళ్లల్లో కూడా మొక్కలు కప్పట్టడానికి మేము మొక్కల పంపిణీ కూడా చేసి ఉన్నాము. ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రారంభ కార్యక్రమం చేశాము. అలాగే కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా రామ్ కుమార్ గారితో రేపు నుంచి తిరిగి మనం భారతీయ జనతా పార్టీ సైనికులు అందరితో కలిపి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మరింత ఉధృతి చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులకు, బీజేపీ కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నాటడం జరిగింది. మరి అదే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నా భారతీయ జనతా పార్టీ సైనికులు ప్రతి ఊళ్ళోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంటి దగ్గర ఈ యొక్క కార్యక్రమం చేపట్టాలని చెప్పారు. మరి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కార్యక్రమం భాగంగా ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మరి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజు భారతదేశంలో మరి యూపీఏ అదే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మంత్రివర్గంలో వర్గంలో పనిచేసి మరి ఆ రోజు ఆ యొక్క విధి విధానాలు నచ్చక బయటకు వచ్చి భారతీయ సంఘ్ అనే పార్టీని భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించి మరి ఆ పార్టీని ఆ పార్టీకి ఆయన త్యాగం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఈవేళ దేశంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ కాశ్మీర్ సమస్య ఉంది, దాన్ని ఆయనే పైకి తీసుకు రావడం జరిగింది. మరి ఆ సమస్యని ఈరోజు మరి పోయిన గడిచినటువంటి కాలంలో మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆర్టికల్ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి మరి అక్కడ స్వేచ్ఛాభావం అనేది కలగజేయాలనే ఆశయాన్ని ఏదైతే శ్యామ్ ముఖర్జీ గారు అనుకున్నారో ఆ కార్యక్రమాన్ని మరి మనం సంపూర్ణంగా పూర్తి చేయడం భారతీయ జనతా పార్టీ మరి సంపూర్ణంగా మెజార్టీ వచ్చిన తర్వాత కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ ఆ యొక్క త్యాగ ఫలిత భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేయమని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షురాలు మరి దగ్గుబాటి పురంధేశ్వరి గారు పిలుపు మేరకు, మరి మా జిల్లా పార్టీ అధ్యక్షులు రామ్ కుమార్ గారి పిలుపు మేరకు మరి జిల్లాకి ఈ యొక్క కార్యక్రమానికి ఒక ఇన్ఛార్జీలు ముగ్గురు ఇన్ఛార్జీలుగా ప్రకటించడం జరిగింది. మరి ఆ ఇన్ఛార్జ్ భాగంలో మరి బోస్ గారిని ముందంజలో ఉంచి ఈ కార్యక్రమాన్ని చక్కబెట్టమని చెప్పేసి మరి పార్టీ ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగానే ఈరోజు మరి నియోజకవర్గం మొదటగా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం టౌన్ ఏదైతే ఉందో ఏలేశ్వరం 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 రూరల్లో ప్రత్తిపాడు, ప్రతి శంఖవరం, అన్నవరం, Rowthulapudi గ్రామాల్లో మరి కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి ఈరోజు మా భారతీయ జనతా పార్టీ శ్రేణులు ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గం కార్యకర్తలు, నాయకులు, వివిధ అనుబంధ సంఘాలు సంబంధించినటువంటి ప్రముఖులు అందరూ కూడా హాజరవి దీన్ని సంపూర్ణంగా పూర్తి చేసినందుకు మరి పేరు పేరున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపటి నుంచి ఏదైతే కార్యక్రమాన్ని ఈవేళ పెద్దలు మొదలుపెట్టిన కార్యక్రమాన్ని మరి అన్ని విలేజ్ల్లోనూ కూడా దీన్ని సంపూర్ణంగా పూర్తి చేయమని చెప్పేసి మరి మీ ద్వారా మరి మా అందరి ద్వారా కూడా తెలియజేయడం తెలియజేసుకునేందుకు మీకు సంతోషిస్తున్నామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ జై భారతీయ జనతా పార్టీ, జై జై భారతీయ జనతా పార్టీ.